హనుమంతుని జన్మ రహస్యం, అంజనీపుత్రుడు పుట్టింది ఎక్కడా? పురాణాల్లో ఏముంది? Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామ భక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా హిందూ ధర్మంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడు ఆంజనేయుడు. హనుమాన్, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుడిని ఆరాధిస్తారు. దేశ దేశాల్లో హనుమంతుని గుడి లేదా విగ్రహం లేని ఊరు అరుదు. హిందూ మతంలో హనుమంతునికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆనాడు హనుమంతుడు లేకుంటే రాముడు రావణాసురుడిని జయించడం చాలా కష్టమయ్యేది. హిందువులు ఎలా ఉండాలో, ధర్మాన్ని ఎలా రక్షించాలి అని హిందూ ధర్మానికి ప్రతీక హనుమంతుడు. హనుమంతుని జీవితం గురించి వివిధ గాథలు ప్రచారంలో ఉన్నాయి. ప్రధానంగా Ramayanam లో హనుమంతుడు శ్రీరాముని బంటుగానే ప్రస్తావించబడింది. కొన్ని Puranalu, ఉపనిషత్తులు, సాంప్రదాయ గాథలలో మరికొన్ని విషయాలు, కథలు ఉన్నాయి. ఇక జానపద సాహిత్యంలోనూ వివిధ స్థల పురాణాల్లోనూ కొల్లలుగా గాథలున్నాయి. ఈ వ్యాసంలో ప్రధానంగా వాల్మీకి రామాయణ ఇతివృత్తమైన గాథ క్లుప్తంగా ఇవ్వబడింది. హనుమంతునికి బాల్యమున అంజనాదేవి పెట్టిన పేరు సుందర, అందమైన. పుంజికస్థల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించింది. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడాడు. కేసరి అనే అతను చాలా బలవంతుడు. అతను మాల్యవంతమనే పర్వతం మీద ఉండేవాడు. మాల్యవంతం అక్కడ ఉన్న పర్వతాలు అన్నిటిలోనూ శ్రేష్టమైంది. శంబసాధనుడు అనే ఒక రాక్షసుడు యజ్ఞయాగాలకు భంగం కలిగిస్తూ దేవ ఋషులను హింసించేవాడు. దేవ ఋషులు బలవంతుడిగా పేరు ఉన్న కేసరిని పిలిచి శంబసాధనుణ్ణి చంపమని ఆజ్ఞాపిస్తారు. మునుల కోరికపై శంబసాధనుడితో యుద్ధం చేసి అతన్ని నిర్జించి దేవ ఋషులకు పీడ తొలగిస్తాడు. సజ్జన స్వభావం గల అతనికి అంజని అనే భార్య ఉంది. వారు సంతానము కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపంలో అంజన కొసగెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందుకు వాయుసుతుడని కూడా ప్రసిద్ధుడయ్యాడు. పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగిన ఆ బాలుడిని అంజనీ పుత్రుడు కనుక ఆంజనేయుడని పిలిచేవారు. పుట్టుకతోనే బలసంపన్నుడు అయిన ఆంజనేయుడు ఒకసారి ఉదయిస్తున్న సూర్యబింబమును చూసి పండు అనుకోని తినడానికి ఆకాశానికి ఎగిరాడు. అప్పుడు జరిగిన ఘటనలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ బాలుడి దవడపై కొట్టాడు. అలా కొట్టడం వల్ల ఆ బాలుని దవడకు చొట్టపడింది. చొట్టపడిన దవడ కలిగిన వాడవడం వలన హనుమంతుడనే పేరు వచ్చింది. తన కొడుకు దెబ్బతిన్నందుకు ఆగ్రహించి వాయుదేవుడు వీచడం మానివేశాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు హనుమంతునికి అనేక వరాలిచ్చి వాయుదేవుని శాంతింపజేశారు. ఆ తరువాత అధికంగా అల్లరి చేసే హనుమంతుడిని మునులు శపించడం వలన అతని శక్తి అతనికి తెలియకుండా అయ్యింది. ఆంజనేయుడు చిన్నతనంలో ఉన్నప్పుడు ఒంటరిగా నిద్రపోతున్న ఆంజనేయుడిని ఇంటి వద్ద వదిలిపెట్టి పళ్ళు తీసుకొని రావడానికై అడవికి వెళ్తుంది అతని తల్లి. ఆకలి వేసి మెలకువ వచ్చిన ఆంజనేయుడు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది. ఆ ఎర్రని సూర్యబింబాన్ని చూసి పండుగా భ్రమించి పట్టుకొని తినడానికి ఒక్కసారి ఆకాశం పైకి ఎగురుతాడు. రివ్వుమని వాయు మనోవేగాలతో సూర్యుడి వైపు దూసుకుపోతున్న ఆ బాలుడిని దేవతలు, మునులు, రాక్షసులు ఆశ్చర్యంగా చూడసాగారు. మహాశక్తిమంతుడైన ఆంజనేయునికి సూర్యుడి వలన వేడి తగలకుండా వాయువు అతని చుట్టూ చల్లబరుస్తుంది. సూర్యుడు కూడా ఒక్కసారిగా తన వైపుకు దూసుకొస్తున్న పిల్లవాడిని గమనించి పెద్దవాడైన తరువాత అనేక ఘనకార్యాలు చేసే మహత్తర వీరుడిగా గుర్తించి అతనికి వేడి తగలకుండా తన తేజస్సును తగ్గించుకున్నాడు. ఆ రోజు సూర్యగ్రహణం కావడం వల్ల సూర్యుణ్ణి పట్టుకోవడానికి రాహువు వేగంగా సమీపిస్తున్నాడు. అతనికి అపరిమితమైన వేగంతో బాణంలా దూసుకువస్తున్న హనుమంతుడు కనిపించాడు. ఆ పిల్లవాడి తేజస్సు ముందు రాహువు వెలవెలపోయాడు. ఆంజనేయుడు రాహువుకు మరో రాహువులా కనపడ్డాడు. వెంటనే ఇంద్రుని వద్దకు వెళ్లి తాను చూసింది చెప్పాడు. ఇంద్రుడు వెంటనే ఐరావతం ఎక్కి వజ్రాయుధం తీసుకొని రాహువుతో వచ్చి నిరూపమాన వేగంతో పోతున్న ఆంజనేయుణ్ణి చూశాడు. వేగంగా వెళ్తున్న ఆంజనేయుడికి ఐరావతం తెల్లగా ఒక పండులా కనిపించింది. దాన్ని చప్పున అందుకోబోయాడు. ఇంద్రుడు ఆగ్రహంతో వజ్రాయుధాన్ని ఎత్తి గట్టిగా ఆంజనేయుడి మొహం పైకి విసిరాడు. ఆ వజ్రాయుధ ఘాతానికి ఆంజనేయుడు ఎడమ చెంపకు బాగా నొప్పి కలిగి స్పృహ తప్పి కిందకి జారి ఒక పర్వతంపై పడిపోతాడు. వాయుదేవునకు ఇంద్రుడు చేసిన పనికి ఆగ్రహం కలిగింది. లోకాలలో గాలి లేకుండా ఉపసంహరించాడు. సకల ప్రాణులు ప్రాణవాయువు లేక దేహాలు స్తంభించిపోయాయి. దేవతలందరూ వెళ్లి జరుగుతున్న ఘోరం గురించి బ్రహ్మదేవుడికి వివరించారు. బ్రహ్మ అంజనీదేవి వద్దకు వారిని వెంట పెట్టుకొని వెళ్ళాడు. ఆమె బాల హనుమంతుడిని ఒడిలో పెట్టుకొని పెద్దగా ఏడుస్తూ ఉంది. బ్రహ్మను చూసి వాయుదేవుడు పాదాలకు నమస్కరించాడు. బ్రహ్మ అతడిని దీవించి తన హస్తాలతో బాల హనుమను ఒక్కసారి నిమురగానే అతని శరీరంపై గాయాలు మాయమై దేహం ప్రకాశవంతమైంది. బ్రహ్మస్పర్శలోని మహత్తు వల్ల అతడు నిద్రలోంచి లేచిన వాడి వలె లేచాడు. వాయుదేవుడు సంతోషించి తిరిగి గాలిని లోకాలలోకి పంపించి ప్రాణులను రక్షించాడు. లోకంలో వ్యవస్థ మళ్లీ సక్రమంగా పనిచేయడం జరిగింది. అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ ఆంజనేయునికి వరాలివ్వాల్సిందిగా కోరాడు. ఇంద్రుడు పద్మమాలికనిచ్చి తన వజ్రాయుధం వల్ల హనువు గాయపడ్డది కావున హనుమంతుడిగా పిలువబడతాడని, వజ్రాయుధం వల్ల కూడా అతనికి మరణం ఉండదని చెప్పాడు. సూర్యుడు తన తేజస్సులో నూరో వంతు భాగాన్ని ఇచ్చి సకల శాస్త్రాలు నేర్పిస్తానన్నాడు. వరుణుడు నీటి వల్ల మరణం సంభవించదన్నాడు. యముడు తన కాలదండం ఇతనిని ఏమి చెయ్యదని, మృత్యువు లేదని వరమివ్వగా కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా వరాలిచ్చారు. బ్రహ్మ చిరాయువునిచ్చి బ్రహ్మాస్త్రం ఇతనిని కట్టి పడవేయలేదని మాటిచ్చాడు. శత్రువులకు భయాన్ని, మిత్రులకు సంతోషాన్ని ఇస్తాడని చెప్పి కామరూపం ధరించగలవాడని దీవించి దేవతలని వెంట పెట్టుకొని తిరిగి బ్రహ్మలోకం వెళ్లిపోయాడు. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. సూర్యుడు గగనతలంలో తిరుగుతూ ఉంటే ఆయన రథంతో పాటుగా తాను ఎగురుతూ విద్య నేర్చుకొని హనుమంతుడు సకల విద్యలోనూ వ్యాకరణంలోనూ పండితుడయ్యాడు. నవ వ్యాకరణాల్లోనూ మహాపండితుడని హనుమంతునికి పేరు. వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకోవడానికి అనుకూలంగా సూర్యుడు తన కూతురు సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేశాడని, అయినా హనుమంతుని బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లలేదని కూడా కథ. హనుమంతుడు మహాశక్తివంతుడు, బలశాలి అయినా సహజ సిద్ధమైన వానర లక్షణాల వల్ల కొంటె పిల్లవాడుగా మారి అల్లరి చేసేవాడు. మునుల నారచీరలు చింపివేయడం, అగ్నిహోత్రాలు ఆర్పివేయడం చేస్తూ వారిని విసిగించేవాడు. అప్పుడు మునులు హనుమంతుని శక్తి అతనికి తెలియకుండా పోతుందని శపించి ఎవరైనా గుర్తు చేస్తేనే అతనికి తన శక్తి తెలిసి వస్తుందని అంటారు. అందువల్ల ఆగడాలు తగ్గి హనుమంతునికి చదువు ధ్యాస పట్టింది. ఈ వీడియోలో మనం Anjaneya Swamy హనుమంతుడిగా ఎలా మారాడు, ఇంద్రాది దేవతలు వరాలు ఎందుకు ఇచ్చారు, హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసం ఎలా నేర్చుకున్నాడు అని ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్ట్ టూలో వాలి సుగ్రీవులకు వైరం, హనుమంతుడి మంత్రిత్వం, రామ లక్ష్మణులతో స్నేహం, స్వయం ప్రభా దర్శనం, అశోకవనంలో హనుమంతుడు సీతాదేవిని ఎలా కలిశాడు, లంక నుండి హనుమంతుడు ఎలా తిరిగి వచ్చాడు, అంజనీ పుత్రుడు ఎక్కడ పుట్టాడు, పురాణ ఇతిహాసాలు, ఆంజనేయుడి జన్మస్థలం ఎక్కడని చెప్తున్నాయి అనే విషయాలు పార్ట్ టూలో తెలుసుకుందాం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Anjaneya Swamy యొక్క విశిష్టతను నేటి ఆధునిక సమాజంలో యువతరం Anjaneya Swamy వారిని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని ఆశిస్తున్నాము. పార్ట్ వన్ కి మీరు ఇచ్చే రెస్పాన్స్ ని బట్టి పార్ట్ టూ ఉండబోతుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.